హలో ఎవ్రీవన్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేస్తే నష్టం ఏంటి అంటూ మనకు తెలంగాణకు సంబంధించి ఆర్టికల్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాం. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల పెంపు, గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేయడం గురించి అభ్యర్థులు ప్రభుత్వాన్ని అడుగుతున్నది న్యాయమైన, సామరస్యంగా పరిష్కరించదగినదే. గ్రూప్ 2 పోస్టులు పెంచి పరీక్షలను వాయిదా వేయడం మూలంగా ప్రభుత్వానికి పెద్దగా ఆర్థిక భారం కానీ ఇతర సాంకేతిక అంశాలు కానీ పెద్దగా అడ్డురావు. వాళ్ళు కోరుతున్నవి గొంతెమ్మ కోరికలేమీ కావు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచడంతో పాటు గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్ వరకు వాయిదా వేయడానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాష్ట్రంలో గత కొంతకాలంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్ వరకు వాయిదా వేయాలని అభ్యర్థులు తీవ్రంగా ఆందోళనలు చేస్తున్నారు. గ్రూప్స్ పరీక్షలు పోస్టుల సంఖ్య పెంపుపై నిరుద్యోగ అభ్యర్థులు లేవనెత్తుతున్న అంశాలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. పైగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. నిరుద్యోగ యువతను అవమానకరంగా మాట్లాడుతుంది. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల విషయమై అభ్యర్థులు కోరుతున్న విధంగా సాధ్యాసాధ్యాలు పరిశీలించి సమస్యకు పరిష్కారం చూపాలే గాని కాలయాపన చేస్తోంది. అదేవిధంగా గ్రూప్స్ పరీక్షల్ని వాయిదా వేయాలని అభ్యర్థులు ఎందుకంత బలంగా కోరుతున్నారో ప్రభుత్వం పరిశీలించాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో అనుసరించిన నిరుద్యోగ విద్యార్థి వ్యతిరేక విధానాల మూలంగా ఆశించిన మేరకు ఉద్యోగాలు రాక నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారన్న విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలి. గత ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లు రద్దు, ఇంకా పేపర్ లీక్లు, tspsc పరీక్షల నిర్వహణలో ఘోర తప్పిదాలు, పరీక్షలు వాయిదా వంటి కారణాలతో నిరుద్యోగులకు చాలా అన్యాయం జరిగింది. దానికి తోడు గ్రూప్ 2 పరీక్షలు 3 సార్లు వాయిదా పడడం నిరుద్యోగ యువతను మరింత నిరాశపరిచింది. ఉద్యోగ నియామకాల విషయంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ, ఇంకా 4,000 రూపాయల నిరుద్యోగ భృతి, ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ వంటి ఇతర అనేక వాగ్దానాలిచ్చి కాంగ్రెస్ గెలిచింది. అధికారంలోకి వచ్చి 7 నెలలవుతున్న ఉద్యోగ నియామకాల విషయంలో స్పష్టత లేకపోవడం, ఇంకా ఉద్యోగాల భర్తీలో నిరుద్యోగులకు నమ్మకం కలిగించకపోవడం, వరుస నోటిఫికేషన్లు, వివిధ రకాల పోటీ పరీక్షల నడుమ సమయం లేకపోవడం, ఇతర పోటీ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే అవకాశాలు లేక అభ్యర్థులు మరింత మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. డిఎస్సి రాత పరీక్షతో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు వెనువంటనే ఉన్నందున కొంత వెసులుబాటు కల్పిస్తూ డిసెంబర్లో గ్రూప్ 2 రాత పరీక్షలను నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని అభ్యర్థులు కోరడం ఆలోచించదగిన అంశమే. తెలంగాణ ఏర్పడ్డాక 2016 తర్వాత వేసినటువంటి నోటిఫికేషన్తో 783 పోస్టులకు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటన విడుదల చేసింది. ఎన్నికలు, ఇతర కారణాల రీత్యా సకాలంలో జరగాల్సిన పరీక్షలు వాయిదా పడ్డాయి. దాదాపు 5.5 లక్షల మంది నిరుద్యోగులు ఈ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఆగస్టు 7, 8వ తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తే తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని నిరుద్యోగుల ఆవేదన. 2022లో వేసిన నోటిఫికేషన్ ప్రకారం కాకుండా ప్రస్తుతం ఉన్న ఖాళీల ప్రకారం గ్రూప్ 2 పోస్టుల సంఖ్య పెంచి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షల గడువును డిసెంబర్ వరకు వాయిదా వేయాలని కోరుతున్నారు. జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు డిఎస్సి రాత పరీక్షలకు ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. డిఎస్సి రాత పరీక్ష రాస్తున్నటువంటి వారిలో అత్యధిక మంది గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు కూడా రాస్తున్న వారు ఉన్నారు. అభ్యర్థులు కోరుతున్న విధంగా ఇతర పోటీ పరీక్షలు రాసుకునే అవకాశం ఉండే మాదిరిగా డిసెంబర్ వరకు గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేయాలని అభ్యర్థులు విన్నవిస్తున్నారు. గ్రూప్ 2 రాసే అభ్యర్థులు అత్యధిక శాతం గ్రూప్ 3 కూడా రాస్తున్నందున సిలబస్ రెండు పరీక్షలకు ఒకేలా ఉండడం వాయిదా వేయాలని కోరుటకు మరో ప్రధాన కారణం. నవంబర్లో నిర్వహించే గ్రూప్ 3 పరీక్ష దగ్గరగా గ్రూప్ 2 పరీక్షలు పెట్టడం మూలంగా అభ్యర్థులు సన్నద్ధమయ్యే అవకాశం ఉంటుంది. గ్రూప్ 2 రాసే అభ్యర్థులు గ్రూప్ 1 మెయిన్స్కు కూడా సెలెక్ట్ అయ్యారు. అలాంటప్పుడు ఈ రెండు పరీక్షలకు ఒకేసారి చదవడం కూడా చాలా ఇబ్బందే. కనుక వాయిదా వేయాలని నిరుద్యోగులు గట్టిగా పట్టుబడుతున్నారు. వేయకపోతే తమకు మరింత నష్టమన్నది నిరుద్యోగుల వాదన. గతంలో ప్రతిపక్షంలో ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి నిరుద్యోగులతో పాటు గ్రూప్ 2 విషయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గ్రూప్ 2 పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తామంటూ యువతకు న్యాయం చేస్తామంటూ చెప్పిన అంశాన్ని నిరుద్యోగులు గుర్తు చేసుకున్నారు. దానికి కట్టుబడి ఉండాలని కోరుతున్నారు. ఎన్నికల ముందు ప్రకటించిన విధంగా ఉద్యోగ నియామకాల ప్రక్రియను వేగవంతం చేయాలని నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. గ్రూప్ 2 పోస్టులు పెంచి గ్రూప్ 2 రాత పరీక్షలు డిసెంబర్ వరకు వాయిదా వేయాలని తమ న్యాయమైన హక్కుల కోసం ఉద్యమిస్తున్నారు. అయితే చట్టబద్ధంగా పోరాడుతున్న అభ్యర్థుల పట్ల ప్రభుత్వం పోలీస్ నిర్బంధాన్ని ప్రయోగిస్తూ, అక్రమంగా అరెస్టు చేస్తూ, పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తూ భయభ్రాంతులకు గురి చేయడం సరికాదు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి గ్రూప్స్ అభ్యర్థుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి. గ్రూప్ 2 పరీక్షలు డిసెంబర్కు వాయిదా వేయాలనే అభ్యర్థుల ఆవేదనను అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం డిఎస్సి రాత పరీక్షలు నిర్వహించడమే కాకుండా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ భర్తీ చేయుటకు వెంటనే మరొక డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధపడాలి. దాంతోపాటు ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్న వాగ్దానానికి కట్టుబడి ఉండాలి. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించి చట్టబద్ధత తీసుకొచ్చేందుకు, నిరుద్యోగ భృతి అమలు చేసేందుకు నిర్ణయాలు తీసుకోవాలి. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ఉద్యోగ ఉపాధి కల్పనకు సమగ్రమైన కృషి జరగాలి. నిరుద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వ పాలన అనేది సాగాలి అంటూ ఇచ్చారు. అదేవిధంగా జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు డిఎస్సి రాత పరీక్షలకు ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. డిఎస్సి రాత పరీక్ష రాస్తున్న వారిలో అత్యధిక మంది గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు కూడా రాస్తున్న వారు ఉన్నారు. అభ్యర్థులు కోరుతున్న విధంగా ఇతర పోటీ పరీక్షలు రాసుకునే అవకాశం ఉండే మాదిరిగా డిసెంబర్ వరకు గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేయాలని అభ్యర్థులు విన్నవిస్తున్నారు. గ్రూప్ 2 రాసే అభ్యర్థులు అత్యధిక శాతం మంది గ్రూప్ 3 కూడా రాస్తున్నందున సిలబస్ రెండు పరీక్షలకు ఒకేలా ఉండడం వాయిదా వేయాలని కోరుటకు మరొక ప్రధాన కారణం అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేస్తే నష్టం ఏంటి అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.